Hi everyone, welcome back to my channel N B Diaries. అందరూ ఎలా ఉన్నారు నాతో కమెంట్ సెక్షన్లో చెప్పేయండి. ఇప్పుడు నేనైతే మీ ముందుకి మంచి nonveg రెసిపీతో వచ్చేసానన్నమాట, గోంగూర మటన్ కర్రీ. ముందుగా ఇక్కడ నేను మటన్ బాగా వాష్ చేసి పెట్టుకున్నాను. అండ్ అలాగే ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ ప్రిపేర్ చేసుకుంటున్నాను. మనం ఎప్పుడైనా సరే ఇలా కర్రీస్లో ఫ్రెష్గా చేసి పెట్టుకునేదైతే చాలా టేస్ట్ వస్తుంది. కొద్దిగా ఆయిల్, పసుపు, ఉప్పు వేసి బాగా మిక్స్ చేసి పెట్టేసుకోవాలి. చూడండి, ఇంత స్మూత్గా పేస్ట్ చేసుకోవాలన్నమాట అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడైతే మనం మటన్ కర్రీకి కావాల్సిన ఆనియన్ అండ్ టొమాటోస్ని అయితే కట్ చేసేసుకుందాం. ఇక్కడ నేను one tomato and one onion అయితే యూజ్ చేస్తున్నాను, ఎందుకంటే నేను హాఫ్ కేజీ మటన్ క్వాంటిటీతో ఈ కర్రీ అనేది ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకొక వన్ ఆనియన్ వచ్చేసి నేను పోపులో వేసుకుంటాను అన్నమాట. ఇప్పుడైతే వీటిని బాగా చాప్ చేసేసుకుందాం. టొమాటో అండ్ ఆనియన్ కట్ చేసుకున్న తర్వాత ఇలా మనము స్టవ్ మీద ఒక కుక్కర్ పెట్టేసుకోవాలి. కుక్కర్లో తగినంత ఆయిల్ వేసుకోవాలి. అండ్ అలాగే ఇక్కడ నేను రెండు బిర్యానీ ఆకులు వేసుకుంటున్నాను, చిన్నవి. అలాగే కొంచెం కసూరి మేతి కూడా యూజ్ చేస్తున్నాను అనమాట. బాగా కొంచెం క్రష్ చేసి వేసుకోండి కసూరి మేతిని. ఇలాగా కసూరి మేతి యాడ్ చేయడం వలన కూడా కర్రీకి మంచి టేస్ట్ వస్తుందన్నమాట. చూడండి, నేను ఇక్కడ క్రష్ చేసి వేస్తున్నాను, మీరు కూడా ఇలానే వేసుకోండి బాగా క్రష్ చేసి. కర్రీ మధ్యలో వేయడం కంటే ఇలా స్టార్టింగ్లో వేయడం వల్లనే టేస్ట్ అనేది బాగొస్తుందన్నమాట మటన్ కర్రీకి. ఇప్పుడైతే ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకుందాం. ఇవి బాగా మంచిగా ఫ్రై అవ్వాలన్నమాట. ఇక్కడ నేను ఇంకొక ఆనియన్ అయితే యూజ్ చేశాను పోపు కోసం. అండ్ అలాగే ఇక్కడ రెండు పచ్చిమిరపకాయలను అయితే స్లిట్ చేసి వేసుకుంటున్నాను. ముందు కట్ చేసి పెట్టుకున్న ఒక టొమాటో కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఒక హాఫ్ కేజీ మటన్కి ఈ quantity of onion and tomato అయితే సరిపోతుంది. అండ్ అలాగే నేను మసాలాలో కూడా వేసాను అన్నమాట. ఇప్పుడు మనం ముందుగా వాష్ చేసి పెట్టుకున్న మటన్ అయితే వేసేద్దాం ఇందులోకి. మటన్ కుక్ అవ్వాలంటే కుక్కర్ యూజ్ చేస్తేనే బెటరు. నార్మల్గా కుక్ చేస్తే చాలా టైం పడుతుందన్నమాట. అండ్ అలాగే సరిగా కుక్ అవ్వదు. ఇలా మనం కుక్కర్లో చేసుకోవడం వలన మటన్ త్వరగా ఉడుకుతుంది. మీలో ఎంతమందికి మటన్ అంటే ఇష్టమో కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. ఇప్పుడైతే మనం కొన్ని పుదీనా లీవ్స్ వేసుకోవాలి. అండ్ అలాగే కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట.
ఇప్పుడు మనం కాసేపు లిడ్ పెట్టి క్లోజ్ చేద్దాం, కొంచెం కుక్ అవుతుంది. అండ్ అలాగే ఇక్కడ నేను మసాలా ప్రిపేర్ చేశాను, అది వీడియో క్లిప్ మిస్ అయ్యింది. మటన్ కర్రీ మసాలా కోసం అయితే ఇక్కడ నేను హాఫ్ ఆనియన్, హాఫ్ టొమాటో, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక చిన్న దాల్చిన చెక్క, రెండు లవంగాలు, వన్ ఇలాచి అండ్ కొంచెం ఎండు కొబ్బరి ఇవన్నీ వేసి బాగా మిక్సీ చేసుకున్నాను అనమాట. ఇప్పుడు వేసింది ఆ మసాలే అన్నమాట. వీడియో క్లిప్ మిస్ అయింది. ఇప్పుడు ఈ మసాలా పచ్చివాసన పోయే వరకు బాగా కుక్ చేసుకోవాలి. కొంచెం బాగా కుక్ అయ్యాక ఇప్పుడు మనము స్పైసెస్ అన్నీ యాడ్ చేసుకుందాం. తగినంత కారం మీ స్పైస్ని బట్టి మీరు యాడ్ చేసుకోవచ్చు. నేనైతే వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసాను అన్నమాట. అండ్ ఆల్సో తగినంత ధనియాల పొడి యాడ్ చేసుకోండి, వన్ స్పూన్ నేను ఇక్కడ వేసింది. అండ్ అలాగే కొంచెం పసుపు వేసుకోండి. అలాగే మీ టేస్ట్కి తగ్గట్టుగా కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. ఇలాగా కర్రీస్ చేసేటప్పుడు నైస్ ఉప్పు కంటే ఇలాగా రాక్ సాల్ట్ వేసుకుంటేనే కర్రీకి మంచి టేస్ట్ వస్తుంది. సో నేను ఇక్కడ రాక్ సాల్టే యూజ్ చేశాను. రాక్ సాల్ట్ ఎంత క్వాంటిటీలో వేసుకోవడం తెలియకపోతే మీరు నైస్ సాల్టే యూజ్ చేయొచ్చు, ఏం పర్వాలేదు. మనం ఈ స్టేజ్లో తగినంత వాటర్ అయితే వేసుకోవాలి బాగా కుక్ అవ్వడానికి. ఇప్పుడైతే మనం గోంగూర పేస్ట్ని ప్రిపేర్ చేసుకుందాం. ఒక కడాయి తీసుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసి వాష్ చేసి పెట్టుకున్న గోంగూర వేసి ఈ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. చేసి పెట్టుకున్న గోంగూర పేస్ట్ అయితే ఇందులో కలిపేయాలన్నమాట. ఇప్పుడు మనం కొంచెం గరం మసాలా కూడా యాడ్ చేసుకుందాం. గరం మసాలా వేయడం వలన స్పైసీనెస్ అనేది ఇంకొంచెం యాడ్ అవుతుంది, కర్రీకి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నాకైతే ఇక్కడ ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలనిపించింది, ఎందుకంటే నేను నాకు కొంచెం గ్రేవీగా ఇష్టపడతాను. సో ఇంకొంచెం లిటిల్గా వాటర్ యాడ్ చేశాను. అండ్ అలాగే టేస్ట్ చూస్తే ఉప్పు కూడా కొంచెం తక్కువ ఉన్నట్టు అనిపించి ఉప్పు కూడా యాడ్ చేశాను అనమాట. ఇప్పుడు మనము కుక్కర్కి విజిల్ పెట్టేయాలి. నేనైతే ఇక్కడ టెన్ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకున్నాను. చూడండి ఎంత బాగా కుక్ అయింది, ఎంతో టేస్టీగా ఉండే గోంగూర మటన్ కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి కర్రీ ఎలా వచ్చిందనేసి. ఇంకొక మంచి రెసిపీతో మీ ముందు వచ్చేస్తాను. అంతే, ఇక ఈ వ్లాగ్ నచ్చితే like, share, comment and also subscribe చేసుకోండి. బాయ్. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో కలుద్దాం. Thanks for watching.